ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దీపావళి నుండి ఇక ఇవి ఉచితం, ముఖ్యమంత్రి సంచలన ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు చేసే ఒక లైక్ చాలా మందికి సమాచారాన్ని అయితే చేరుస్తుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎన్డీఏ ప్రభుత్వం మరో శుభవార్త చెప్పింది. సూపర్ సిక్స్లో భాగంగా ప్రకటించిన ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ పథకాన్ని దీపావళి పండుగ సందర్భంగా అమలు చేయాలని చంద్రబాబు నిర్ణయించారు. ఈ మేరకు ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో సీఎం చంద్రబాబు వెల్లడించారు. అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తామన్నారు. మహాశక్తి పథకం కింద ఉచితంగా మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చంద్రబాబు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ పథకం ద్వారా తెల్ల రేషన్ కార్డు ఉన్న లబ్ధిదారులకు ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ప్రభుత్వం అందించనుంది. మరోవైపు అభివృద్ధి పనులను కూడా స్ట్రీమ్ లైన్ చేస్తామని చంద్రబాబు తెలిపారు. ఇక వరద సాయం కోసం సీఎం రిలీఫ్ ఫండ్కు మూడు వందల యాభై కోట్లు వచ్చాయని, వరద సాయం కోసం ఎమ్మెల్యేలంతా ఒక నెల జీతాన్ని విరాళంగా ఇద్దామని పిలుపునిచ్చారని చెప్పారు చంద్రబాబు. ఇక అలాగే అర్హులైన లబ్ధిదారులందరికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా ఇచ్చిన హామీ మేరకు అర్హులైన లబ్ధిదారులందరికీ కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచిత సిలిండర్ ఇచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. దీపావళి పండుగ నుంచి ఉచిత సిలిండర్ పథకాన్ని అమలు చేస్తామని, పండుగ రోజే లబ్ధిదారులందరికీ కూడా మొట్టమొదటి సిలిండర్ అయితే అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు చెప్పుకొచ్చారు. దీంతో రాష్ట్ర ప్రజలకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే కనుక ఉచితంగా రానున్నాయి. ఒకవేళ ఎవరైనా మూడు కంటే ఎక్కువగా ఉపయోగిస్తే మాత్రం ప్రభుత్వం నిర్దేశించిన ధర చెల్లించి, అంటే ఇప్పుడు ఎలా తీసుకుంటున్నామో అదే విధంగా ధర చెల్లించి ఎప్పటిలాగే తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ప్రతి సంవత్సరానికి మూడు సిలిండర్లు మాత్రం ప్రభుత్వం అయితే ఉచితంగా ఇవ్వబోతుంది. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాన్ని అయితే అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి అర్హుల లిస్ట్ ఏంటి, అర్హులకు సంబంధించిన అర్హతలు ఏంటి, ఇవన్నీ కూడా మన ఛానల్లో నెక్స్ట్ వీడియోలో అయితే తెలియచేయడం జరుగుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.